ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తరగతి గదుల్లో ఫ్యాన్లు, లైట్లు ఏర్పాటు, బాలురకు టాయిలెట్ నిర్మాణం, రిపేర్లకు ప్రతిపాదనలు పంపాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అధికారులను ఆదేశించారు. బుధవారం నవాబ్పేట మండలం ఎన్మన్గండ్ల గ్రామంలో అంగన్వాడీ కేంద్రాన్ని, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాలను తనిఖీ చేశారు. తొలుత అంగన్వాడీ కేంద్రంను తనిఖీ చేశారు. అంగన్వాడీ కేంద్రంలో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది వచ్చారు అని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఇరవై తొమ్మిది మంది పిల్లలకు గాను పంతొమ్మిది మంది పిల్లలు హాజరయ్యారని సిడిపిఓ వివరించారు. ఆహారం మెను అంగన్వాడీ కేంద్రంలో తనిఖీ చేశారు. కేంద్రంలో ముందుగా పిల్లల వివరాలు అడిగింది. ఎంతమంది ఉన్నారు, రోజు ఎంతమంది వస్తారు, మొత్తం ఇరవై తొమ్మిది మంది ఉన్నారు, కానీ ఈరోజు పంతొమ్మిది మంది వచ్చారని అంగన్వాడీ కేంద్రంలో మెనూ ప్రకారం ఎగ్ బిర్యానీ, పప్పు అందించారు. పిల్లలకు మెనూ ప్రకారం పౌష్టికాహారం అందిస్తూ ఆటపాటల ద్వారా పూర్వ ప్రాథమిక విద్యా కార్యక్రమాలను నిర్వహించాలని అంగన్వాడీ టీచర్ను ఆదేశించారు. అంగన్వాడీలో ఫ్యాన్కు రెగ్యులేటర్, టాయిలెట్ రిపేర్ చేసి రన్నింగ్ వాటర్ సౌకర్యం కల్పించాలని ఆదేశించారు. గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను కలెక్టర్ తనిఖీ చేశారు. మధ్యాహ్న భోజనం పరిశీలించారు. మధ్యాహ్న భోజన నాణ్యతలో అందించాలని సూచించారు. జిల్లా కలెక్టర్ వెంట M P D O Jayaram Naik, M P O Naseer Ahmed, D T Suvarna, R I Gayatri, A P O Jyothi తదితరులు ఉన్నారు.
చాలా డౌట్ఫుల్గా అయితే అవుగా. నువ్వే లాస్ట్ డిగ్రీ చేస్తావా? షూరా? అందరు వాళ్ళిద్దరు మాట్లాడుతారు. ఏం చేస్తారు? రేపు పక్కా పక్కా. ఒక డిగ్రీ చేసి ఏం చేస్తారు? ఎంతమంది పీజీ చేస్తారు అనుకుంటున్నారు? ఇప్పుడు ఎత్తుతున్న అమ్మాయి భయపడిపోయింది.
State government full form of
అందరు రాస్తారా? ఎగ్జామ్స్ రాసి జాబ్ చేస్తామని అనుకుంటున్నారు. టీచింగ్ వైపు కూడా ఎవరైనా టీచర్లుగా టీచింగ్ చేయడం కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఇంకా చాలా వస్తాయి అక్కడ. ఎందుకు ఉండాలి విలీనంగా?
మన కాలనీలో
మన మనకి నించినాం కదా వేరే వాళ్ళకి.
చాలా మంది మొన్న మెడికల్ క్యాంప్ కూడా అయింది.
అది మీకు సిలబస్లో ఉండకపోవచ్చు, కానీ మీరు బయటికి ఇంటర్ అయిపోయి డిగ్రీకి వెళ్ళే లోపల కొంత కంప్యూటర్ ఆపరేషన్ అది నేర్చుకోండి, సరేనా? ఎంతమంది ఇన్స్టాలో ఉన్నారు?
ఏమా కాదమ్మా, కాదు కదా. ముందు మీరు టేస్ట్ చేయాలి. సరే పెట్టండి. ముందు మీరు టేస్ట్ చేసి అప్పుడు పెట్టేయాలి.
కలిపి లక్ష్మమ్మ.
కలపండి. పోతుందా? పప్పు కూరలు ఎక్కువ తినాలి, సరేనా?
సరే మేడం,
ఏంటమ్మా?
చెప్పండి.
అన్నంతో పాటు పప్పు కూర కూడా ఎక్కువ తినాలి. ఎల్ తర్వాత ఏంటి? ఎన్నా? ఎల్ తర్వాత ఎం తర్వాత అందరికి రాయడం వస్తుందా? Okay, very good. ఈలు వస్తాయా? అడిషన్ ఎంతమంది ఏమి సో ఎంతమంది చేయగలుగుతున్నారు పిల్లలు?
అడిషనల్ ఇప్పుడు అడిషనల్ రన్ అవుతుంది.
మల్టిప్లికేషన్ సో అవన్నీ అడిషన్. ఓకే, క్రాస్ చేస్తారా? మీ బాబా? అచ్చా, మీరు వస్తారా రోజు?
నిన్న నిన్న మొన్ననే పంపించారు.
కొత్తగా జాయిన్ చేశారా? మధ్య మధ్యలో బయటకు వెళ్ళిపోండి, వాళ్ళు అలవాటు పడతాడు. మీరు పక్కనే కూర్చుంటే ఎప్పటికీ అలవాటు పడతాడు.
బయట కూర్చుంటా అందుకే రాదని.
డ్రెస్సెసా? వేసాక చూపిస్తారా? ఎంతమంది పిల్లలు ఇక్కడ సెంటర్?
అన్నం పప్పు పెట్టినాక
మేడం, ఎంతమంది పిల్లలు తీసుకుంటున్నారు పిల్లలు?
అవును మేడం, కుట్టించారు మేడం క్లాత్.
అట్లా కాదు, మనం వస్తున్నామని చెప్పాక వేయాలి.
ఎగ్గుని ఫ్రై చేసి ఓం శాంతి.
అంటే టైం టేబులే లేదు మరి.
ఇక్కడ హ్యాంగ్ చేసుకునే ప్రొవిజన్ లేదు మేడం.
కలిసి కదా హై స్కూల్ బయట, అంటే ఊరు బయట. సో ఇక్కడ టాయిలెట్స్ ఎన్ని ఉన్నాయి మనం చెక్ చేసుకుంటే ఇవే కదా.
Audio Jungle.